Hello guys, welcome back to Mahi73vlogs.
ఇప్పుడు మనం వచ్చి తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ గుడిలో అయితే ఉన్నామండి. మనకు గంగ జాతర అయిపోయి 3 వీక్స్ అయితే అవుతుందండి. ఇది థర్డ్ వీక్. సో గంగ జాతర తర్వాత ఎలా ఉందో చూద్దాం రండి ఒకసారి. ఇదే అయితే ఓవరాల్ అండి. మామూలుగా మన ఊర్లలో అయితే గంగ జాతర ఒక రోజు ఉంటుంది, అయిపోతుందని. కానీ తిరుపతి గంగమ్మ జాతర అయితే ఆ విధంగా కాదు. ఒక 5 వీక్స్ అయితే ఉంటుందండి గంగ జాతర. ఎవ్రీ ట్యూస్డే అయితే బాగా చేస్తారండి, ట్యూస్డే సండే. ఎందుకంటే మొక్కులు తీర్చుకునే వాళ్ళు తీరుస్తూనే ఉంటారండి. అప్పుడు ఒకవేళ గంగ జాతర అప్పుడు మిస్ అయ్యింటే ఎవ్రీ ఈ 5 వారాలులో వచ్చి ఎప్పుడైనా మొక్కులు అయితే తీర్చుకుంటుంటారండి మంగళవారము. ఇది ఈవినింగ్ టైంలో అండి నేను వీడియో తీస్తున్నది. ఈవినింగ్ టైంలో అయితే రష్ అయితే ఎక్కువగా లేరు. ఇది సర్వదర్శనంకే వెళ్ళాము. ప్లస్ 100 రూపీస్ దర్శనం అయితే 2 ఉన్నాయండి. సో ఎందుకని సర్వదర్శనంలోకి వెళ్ళాము. సర్వదర్శనంలోనే కొంచెం ప్రశాంతంగా చూడగలుగుతాం కాబట్టి. చెప్పాను కదండి, ఈ 5 వారాలు మాత్రము వేషాలు వేస్తూనే ఉంటారండి. ఎందుకంటే మొక్కులు చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే మనం ఏం కోరుకున్నా సరే నెరవేరుతుంది ఈ గుడిలో మాత్రము. పర్సనల్గా చెప్తున్నానండి, నెరవేరుతుంది కాబట్టి అండి ఇంత ఈ టెంపుల్ ఇంత బాగా ఫేమస్ అయిపోయిందండి. సో అప్పటికి ఇప్పటికి ఏం డిఫరెంట్ అంటే అండి, లైటింగ్స్ డెకరేషన్ అయితే చాలా వరకు అయితే తీసేశారండి. ఎందుకంటే గంగా జాతర అయిపోయింది కాబట్టి ఈ లైటింగ్స్ అయితే తీసేశారు. ఇది అండి లోపల గుడి లోపల వ్యూ అండి ఇది. ఇప్పుడిప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా అవ్వడానికి అయితే టైం పడుతుంది. సో మనం గంగా జాతర అప్పుడు మాత్రం రెడీ చేశారు. చూస్తున్నారు కదా, గంగమ్మ గుడిని మాత్రం ఈ రోజు అయితే బాగా అలంకరించారండి. ఎందుకంటే లక్ష్మీదేవి అలంకరణ అయితే ఈరోజు అయితే దర్శనం ఇచ్చారు అమ్మవారు. మొత్తం అమ్మ జనాలు అయితే వస్తూనే ఉంటారండి. ఇది అంటే అమ్మవారి ఈరోజు అయితే అలంకరణలో మనకి దర్శనం ఇస్తున్నది. లక్ష్మీదేవి అలంకరణలో అయితే మనకి అమ్మవారు అయితే దర్శనం ఇచ్చారు ఈరోజు. సో నేనైతే ఈవినింగ్ 4 o'clock వెళ్ళాను కాబట్టి కొంచెం రష్ అయితే తక్కువగానే ఉందండి. ఈ 5 వీక్స్లో కూడా అండి యాటలు నరికే వాళ్ళు యాటలు నరుకుతూనే ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ అంటే మనకి అమ్మవారి విశ్వరూపం అయితే దర్శనం చూపిస్తారండి. పొంగల్ పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కూడా ఎంతమంది అయితే పొంగల్ పెడుతున్నారు. ఈ విధంగా అయితే ఉంటుందండి ఈ 5 వారాలు అయితే జాతరగానే ఉంటుంది. సో ఫైనల్లీ ఇది గైస్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.